విజయవాడలో జరిగిన సంచార జాతుల విముక్తి దినోత్సవ మహాసభకి Guntur నుంచి బీజేపీ నాయకులు శనివారం భారీగా తరలి వెళ్లారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు, డాక్టర్ సనికల ఉమాశంకర్, రామకృష్ణ, సత్యనారాయణ, శ్రీనివాసు, సురేష్ జైన్, రవి శేషగిరిరావు తదితరులు విజయవాడ సభకు వెళ్లి వారిలో ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. సంచార జాతులు దేశానికి వారసులు, సంచార జాతులు దేశానికి వారసులు, సంచార జాతులు దేశానికి వారసులు, సంచార జాతులు దేశానికి వారసులు, సంచార జాతులు దేశానికి వారసులు.
ఈరోజు విజయవాడలో సంచార జాతుల పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే నేషనల్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పెద్దలందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు. అలాగే Guntur నగరం నుంచి దాదాపు 500 మంది ఈ యొక్క సంచార జాతుల వాళ్ళని ఈ యొక్క కార్యక్రమానికి వెళ్తున్నారు. వాళ్ళ యొక్క హక్కుల గురించి, వాళ్ళకి రావాల్సినటువంటి నిధుల గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి ఈ సంచార జాతుల వాళ్ళని ఇంత ముందున్నటువంటి ప్రభుత్వాలు కూడా మరుగున పడేసి వాళ్ళకు ఓటు హక్కు లేకుండా, కనీసం రేషన్ కార్డు లేకుండా, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సంచార జాతులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి రావాల్సిన హక్కులు కల్పించడం, వాళ్ళ పిల్లల్ని చదివించడం, వాళ్ళకు ఉద్యోగ కల్పన చేయటం, అలాగే వాళ్ళ బాగోగులు, వాళ్ళకి ఏ అయితే రావాల్సినటువంటి నిధులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు కల్పించి వాళ్ళని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పం తీసుకున్నారు. దాని సందర్భంగా ఈరోజు విజయవాడలో జరిగే ఈ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
మన విజయవాడలో సంచార జాతుల గురించి మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఒక సభ ఏర్పాటు చేశారు, పెద్ద బహిరంగ సభ. దానిలో మన జాతీయ ఓబీసీ నేషనల్ అధ్యక్షుల వారు లక్ష్మణ్ గారు, అలానే బీజేపీ రాష్ట్ర ముఖ్యులందరూ పాల్గొంటారు. వారి యొక్క సంప్రదాయాలని వాళ్ళు ప్రదర్శిస్తారు, వారి యొక్క జీవన శైలి గురించి, వాళ్ళకి ఉన్న హక్కుల గురించి వాళ్ళు వివరిస్తారు. తర్వాత ఒక బహిరంగ సభ చేసి దాదాపుగా 500 మందితో Guntur నుంచి బయలుదేరుతున్నాం. ముఖ్యంగా వెనకబడిన వీళ్ళందరినీ వాళ్ళ జీవన శైలి ప్రమాణాలను పెంచాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ యొక్క సభను ఏర్పాటు చేసి వారి హక్కులు, వాళ్ళకి రావాల్సిన నిధులు, వాళ్ళందరికీ ఒక సొంత ఇల్లును కూడా నిర్మించేవాళ్ళనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సభను ఏర్పాటు చేసి వారిలో చైతన్యం తీసుకొచ్చి మంచిగా వాళ్ళ జీవనశైలి పెరిగి వాళ్ళ పిల్లలు అందరూ ఏదైతే అనుకుంటున్నామో అభివృద్ధిని కోరుకుంటున్నామో అంత్యోదయ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న మన భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరిని కలుపుకుంటా భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్తుందని చెప్పడానికి గర్విస్తున్నాను.